సార్ ఎప్పుడైనా రాజకీయాల్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉందా?
అసలు
లేదా? ఏ రాజకీయ నాయకుడు ఇష్టం పోనీ?
నేను నాకు వాజ్పేయి గారు అంటే ఇష్టం, ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం, రాజకీయ నాయకుడిగా కూడా.
అసలు సూపర్ సూపర్.
వారు చేసి చెప్పుకుంటూ ఉంటారు, ఇన్ని అబ్బాయి ఇలా చేశారు, ఇలా ఆలోచించారని.
Balakrishna గారి గురించి చెప్పాలి, మీకు ఇష్టం బాగా ఆయన అంటే.
ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్.
మనం కలిసి చేసిన సినిమా Balakrishna గారిది లక్ష్మీ నరసింహ. లక్ష్మీ నరసింహ మంచి మంచి మీరు పక్కనే బాలయ్య బాబు చాలా జోవియల్గా భలే ఉండేవారు అందరితో చక్కగా.
లక్ష్మీ నరసింహ చాలా మంచి పెద్ద మంచి మంచి క్యారెక్టర్ ఆయన పక్కనే. ఆయన స్ట్రైట్ ఏముందో ఆయన చెప్పేస్తాడు అంతే.
ఇక్కడే ఉంటే వచ్చాడు అని. కానీ భలే కామెడీ చేస్తారండి అందరితో, ఎంత మంచిగా ఉంటారు అసలు, అంత సీరియస్గా ఉంటారని భయపడే వాళ్ళు కూడా.
అవును,
సార్ మీ షూటింగ్స్లో ఇప్పటిదాకా ఎన్ని సినిమా ఎన్ని వందల సినిమాలు చేశారు?
లెక్క పెట్టలేదు కానీ చిన్న పెద్ద కలిపి ఒక త్రీ ఫిఫ్టీ ఉంటాయి అనుకుంటున్నాను.
ఓ త్రీ ఫిఫ్టీ దాకా అన్నీ. ఓకే, మీకు ఒక మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏదన్నా మీ సినిమాల్లో మీరు చేసినప్పుడు ఇది మర్చిపోలేని ఇన్సిడెంట్ అన్నది ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయి, ఇప్పుడు అంత గుర్తుకొచ్చేది ఏమి లేదు. ఒక మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే మేఘాలలో తేలిపోయిన జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ సినిమాలో రుతిక అనే ఒక ఆర్టిస్ట్ ఉన్నారు కదా, ఆవిడ హీరోయిన్గా కూడా చేశారు. ఆవిడ బండి నడుతుంటే అంటారంట, లోయ ఇలా వెళ్ళి టర్న్ తీసుకోవాలి, కెమెరామెన్ అక్కడ ఉన్నాను, రుతిక అలాగే వెళ్ళి పడిపోయింది.
రితిక, అవును, హీరోయిన్ రితిక.
అది శాండ్లో వెళ్ళవలసిన బండి రోడ్డు మీద తీసుకొచ్చారు.
అమ్మో
దాని తర్వాత చదివితే ఉంది, it causes death అని ఆన్ రోడ్స్. అమ్మాయి పడిపోయింది, కొట్టుకుపోయింది, నేను పడిపోయాను, చెయ్య కొంచెం నాకు ఇదే అయింది. నేను ఆవిడ ఇన్పేషెంట్, నేను అలాగే వర్షం అప్పుడు అది.
ఏ
అలాగే అదే సినిమాలో బ్యాంకాక్లో సీ మధ్యకి వెళ్ళాక వాడు బోట్ ఆపేశాడు. ఇంగ్లీష్ రాదు, సిమ్రాను హస్బెండ్, డైరెక్టర్ గారు, నేను. అదేమో అలాగే ఊగిపోతుంది.
బోటా ఇటు సీ మధ్యలో
క్యారే గిడ్డి ఆరే అంటుంది ఆవిడ. మాకు భయం వేస్తుంది. ఇంకా ఇతను ఉన్నాడు మా మేకప్ మ్యాన్ రాశాడు, ఇతని మొహం కూడా ఎర్రగా అయిపోయింది. పిల్లల్ని అది వదిలేశాను, ఇంకా ఇక్కడ సార్కి ఏదో తినేద్దామని అనే పరిస్థితికి వచ్చాం.
అమ్మో.
ఇంకంతే కదా, ఏదో కిందకి వెళ్ళి కొద్ది ఏదో తగులుద్ది. మొత్తానికి వాడు చెప్పడే, వాడికి ఇంగ్లీష్ రాదు. ఆ బ్యాంకాక్ వాడు ఒకటి ఓపెన్ చేశాడు, ఆయిల్ తీసాడు, పెట్రోల్ పెట్రోల్ పోసాడు, పెట్రోల్ అయిపోయింది అది మధ్యలోకి వెళ్ళాడు.
సీ మధ్యలోకి వెళ్ళకపోయాడు.
ఇతను సింగిల్ ఇంజిన్, డబుల్ ఇంజిన్ అయితే కొంచెం బ్యాలెన్స్ ఉండేది.
ఇది ఊగుతుందా సార్ మొత్తం అలలకి?
అయ్యో అంబో.